హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు అసలైన ఆంధ్ర ఆవకాయ అయితే చూపించబోతున్నాను. అదే అమ్మ చేతితో చేసే ఆవకాయ టేస్టే వేరండి, నిజంగా చాలా బాగుంటుంది. ఈరోజు కేజీ గిన్నె కొలతలతోటి ఆవకాయని ఎలా చేసుకుంటే మనకు సంవత్సరం పాటైనా మనం పెట్టిన పచ్చడి రంగు మారకుండా, అలాగే ముక్క అనేది మెత్తబడకుండా, మనకి ఒక్కోసారి పచ్చడి అనేది పెడితే పాడైపోతుంది కదా, ఏ ఏ టిప్స్ పాటించడం వల్ల మనకి పెట్టిన పచ్చడి పాడు కాకుండా మంచి రుచితో ఎప్పుడు తిన్నా ఇప్పుడే పెట్టారా ఆవకాయ అన్నట్టు ఉంటుందండి. ఈ ఆవకాయని ఎలా చేసుకోవాలి, ఏంటి, ఏ కాయల్ని ఎంచుకోవాలి ఏంటి అనేది ఈరోజు మొత్తం డీటెయిల్గా వీడియో అయితే చేసి చూపించబోతున్నాను. తప్పకుండా మీరు ఎక్కడ మిస్ కాకుండా చూడండి. మనం ఆవకాయ చేసుకోవడానికి ముందు మార్కెట్లో మనము ఆవకాయకి సరిపడిన మామిడికాయలు అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మనము ఆవకాయకి తీసుకునే మామిడికాయ అనేది పీచుండి బాగా పుల్లగా ఉన్న మామిడికాయలు కనుక సెలెక్ట్ చేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మనతో పాటే పొడి క్లాత్ అలాగే వాటర్ను కూడా తీసుకెళ్ళి మనం తీసుకున్న మామిడికాయల్ని శుభ్రంగా వాష్ చేయాలి. మనం ఎంత నీట్గా వాష్ చేసుకుంటే దాని మీద మామిడికాయకి సొన అనేది కారుతూ ఉంటుంది కదా, ఆ సొనంతా పోయేలాగా బాగా నీట్గా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ వాష్ చేసిన మామిడికాయల్ని మనతో పాటు వేరొక క్లాత్ని, పొడి క్లాత్ని, వాష్ చేసిన పొడి క్లాత్ని అయితే తీసుకెళ్ళి ఈ మామిడికాయలన్నిటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా నీట్గా తుడుచుకున్న తర్వాత ఇప్పుడైతే ముక్కలు అనేది మరీ పెద్ద సైజు ముక్కలు కాకుండా అలా అని మరీ చిన్న సైజు ముక్కలు కాకుండా అయితే ముక్కల్ని కొట్టించుకోవాలి. అప్పుడు మనకి పచ్చడి అనేది బాగుంటుంది. ఇలా మీడియం సైజు ముక్కలుగా కొట్టిస్తే ప్రతి ముక్కకు కూడా టెంక్ అనేది వస్తుంది. అప్పుడు పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి బాగా హెల్ప్ చేస్తుంది. ఇలా మనం తీసుకున్న మామిడికాయలన్నిటినీ ముక్కలుగా కొట్టించుకోవాలి. ఇక్కడ నేను 12 కాయలు తీసుకుంటే నాకు 6 కేజీల ముక్కలు అయితే వచ్చాయి. ఇలా కట్ చేయించుకున్న ముక్కలన్నిటినీ ఇంటికి తీసుకొచ్చి మనము ఈ ముక్కల్లో జీడి కానీ జీడి తర్వాత టెంకి మీద ఉండే పొరని శుభ్రంగా తుడుచుకొని వేరొక క్లాత్ మీద ఒక 5 నిమిషాలు ఇలా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా తడి కానీ ఏదన్నా ఉంటే ఆరిపోతుంది. ఈలోగా మనము ఈ 6 కేజీల పచ్చడికి మెంతులని బాగా దోరగా వేయించుకొని పెట్టుకోవాలి. నేను మెంతి పొడిని కొలతగా ఎంత వేసుకోవాలో ఈరోజు చూపిస్తాను. మెంతులను అయితే దోరగా వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆవాలను కూడా కొంచెం ఎండలో పెట్టేసేసి ఈ ఆవాలను కూడా మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్గా చేసుకొని వేరొక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుందాము. ఇలా ముందుగానే మనం మసాలాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే ఆవకాయ పచ్చడిని చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా కూడా కలిపి పెట్టేసుకోవచ్చు.
ఆవకాయ కోసము పప్పుల నూనెని గోరువెచ్చగా చేసి ఈ ఆయిల్ అనేది ఆరేంత వరకు పక్కన పెట్టుకోవాలి. కొంతమంది తాలింపు వేసుకుంటారు, అలా తాలింపు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొలత కోసము 1 కేజీ గిన్నెనైతే తీసుకోవాలి.
రెండు గిన్నెల్లో ఒక దాంట్లో 3 కేజీల ముక్కలు, రెండవ గిన్నెలో 3 కేజీ ముక్కలు అయితే కొలిచి పెట్టేసుకుందాము.
ఇలా కేజీ గిన్నె కొలతతోటి 3 గిన్నెలు ఒక బౌల్లోకి అయితే కొలిచి వేసేసుకుందాము. మరొక 3 కేజీల ముక్కల్ని మరొక గిన్నెలోకి అయితే ఇలా కొలిచి పెట్టేసుకుందాము. ఇలా ముక్కల్ని అయితే మనం కొలిచి పెట్టేసుకున్నాం కదా. 3 కేజీల పచ్చడికి గాను ఇక్కడ హాఫ్ కేజీ పిండిని అయితే ఆవు పిండిని వేసుకోవాలి. పావు కేజీ గ్లాసు లేదా అరషాడు గ్లాస్ అంటారు కదా, ఆ గ్లాస్ తోటి 2 గ్లాసుల ఆవు పిండిని అయితే 3 కేజీలు కొలిచి పెట్టుకున్న ముక్కల్లో వేసేసుకుందాము. మరొక 3 కేజీల పచ్చడి కోసము ఇక్కడ ఆవు పిండిని కూడా కొలిచి పక్కనైతే పెట్టేసుకుందాము. ఆవు పిండి మెంతి పిండి అనేది రెండిటికి ఈవెన్గానే వేసుకోవాలి, ఎందుకంటే 2 3 కేజీల ముక్కలు కనుక. తరువాత ఇక్కడ మెంతి పిండిని అరషాడు గ్లాస్ తోటి ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. ముక్కల్లో మసాలా వేసి కలపడం ఒక పద్ధతిగాను, మసాలా అంతా ముందుగా కలిపి చేసి పెట్టడం మరొక పద్ధతిగా అయితే చూపిస్తున్నాను. తరువాత కారం అయితే 4 గ్లాసుల కారాన్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే ఆవు పిండి మెంతి పిండి వేసుకున్నామో అదే గ్లాస్ తోటి 4 గ్లాసుల కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. తరువాత సాల్ట్ని కూడా కొలుచుకుందాము. మనం ఏ గ్లాస్తో అయితే అన్నీ కొలుచుకున్నామో మసాలాలు అన్నీ ఆ గ్లాస్ తోటి మనకి ఇక్కడ సాల్ట్ లేదా కళ్ళుప్పునైతే 3 గ్లాసుల కళ్ళుప్పునైతే యాడ్ చేసుకోవాలి. ఇలా గ్లాస్ కొలతలతో గనక పెట్టేస్తే పచ్చడి అనేది ఎప్పుడుకి పాడు కాకుండా చాలా బాగుంటుంది. పెట్టుకోవడం కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది.
మా అమ్మ చేసే ఆవకాయ పచ్చడి అయితే నిజంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి మా అమ్మ చేసిన ఆవకాయ పచ్చడి తరహాలో మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ మనము కారము అలాగే ఆవు పిండి, మెంతిపిండి అన్నీ ముక్కల్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అడుగు ముక్క వరకు కూడా ఈ మసాలాలు అనేది చక్కగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఒక కేజీన్నర ఆయిల్ అయితే ముందుగా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఊరిన తర్వాత 3 డేస్కి ఆయిల్ అనేది పైకి వస్తుంది. దాని ప్రకారం మళ్ళీ ఆయిల్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మనకి ఆవకాయలో ఆయిల్ అనేది పైన ముక్క పైన తేలుతూ ఉండే విధంగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ 3 కేజీల ముక్కలకు గాను కేజీన్నర ఆయిల్ వేసుకుంటే మనకి ఆయిల్ అనేది బయటకు వస్తుంది. అవసరమైతే మరొక పావు కేజీ కానీ లేదా ఒక హాఫ్ కేజీ కానీ ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న ఆయిల్ కూడా చక్కగా మొత్తం పట్టేలాగా కలిపి పెట్టేసుకోవాలి. తర్వాత మనం మసాలాలన్నీ పక్కకి పెట్టేసుకున్నాం కదా, ఆ మసాలాలన్నీ ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని మరొక పచ్చడి కోసం రెడీ చేసుకుందాము. ఇక్కడ మసాలా అంతా చక్కగా మిక్స్ అయింది కదా, మరొక బౌల్లో తీసి పెట్టుకున్న 3 కేజీల ముక్కల్లో ఈ మసాలాని యాడ్ చేసేసి ఈ మసాలా అనేది ముక్కలకి బాగా పట్టేలాగా కలిపేసుకుందాము. ఇలాను పెట్టుకోవచ్చు, ముక్కల్లో డైరెక్ట్గా వేసుకొని కూడా పెట్టేసుకోవచ్చు పచ్చడి అనేది మనము. ఆవకాయ పచ్చడికి వేరుశనగ నూనె అయినా లేదా పప్పుల నూనె అయినా చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని ప్రతి ముక్కకు కూడా మసాలా ఆయిల్ అనేది చక్కగా పట్టేలా బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే పచ్చడి అనేది అంత బాగుంటుంది. మనకి చక్కగా అన్నీ మిక్స్ అయ్యాయి కదా, మూత పెట్టేసుకొని ఒక 3 డేస్ మార్నింగు ఈవినింగు కలుపుతూ గనక పచ్చడి గనక తిప్పుతూ ఉంటే మనకి ఆయిల్ అనేది బయటకు వస్తుంది. 3 డేస్ తర్వాత మనము ఇందులో ఒక్కసారి గనక సాల్టు అలాగే కారం చెక్ చేసుకొని అవసరమైతే కొంచెం యాడ్ చేసుకొని దీన్ని గాజు బాటిల్లో కానీ లేదా జాడీల్లో కానీ స్టోర్ చేసుకుంటే సంవత్సరం పచ్చడి రంగు అనేది మారకుండా ముక్క అనేది మెత్తబడకుండా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.